అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల భాగంగా మనకు రైతులకైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఇక ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎప్పుడు విడుదల చేయబోతున్నారు ఈసారి ఏ ఏ పథకాలు ఉన్నాయి రైతులకు సంబంధించి మనకు రైతు రుణమాఫీ కింద ఎన్ని లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయబోతున్నారు ఈ రైతు రుణమాఫీ ఏ విధంగా చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం వీడియోను ముందుగా లైక్ చేసేయండి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అన్ని వీడియోలను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి ఈ నెల పదహారో తారీఖున ఈ నెల పదహారో తారీఖున ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు ఈ ఎన్నికల మేనిఫెస్టో విడుదల భాగంగా మనకు రైతులకైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ప్రకటించబోతున్నారు ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు మనకు రైతులకైతే రైతు భరోసా కింద ఏదైతే ఇప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారో ఇక ఈ పదమూడు వేల ఐదు వందలకు కాస్త మనకు మరొక ఏడు అనేది పెంచి దాదాపు ఇరవై వేల రూపాయలను రైతు భరోసా సాయం కింద అందించబోతున్నారు ఇక రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ కింద కూడా దాదాపు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ సీఎం రేవంత్ మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రైతులకు అనేక పథకాలు అమలు అవుతున్నాయి ఇక మన ఏపీలో ఎన్నికలు అనేది జరగబోతున్నాయి కాబట్టి మరొక నాలుగు రోజుల్లో ఇక సీఎం జగన్ గారు ఇడుపులపై వెళ్ళి అక్కడ నుంచి మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ప్రకటించడం జరిగింది ఇది అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి